మనుషులందు ఈ వెంకటరత్నం గారు వేరు ఈయనెవరనుకుంటున్నారా ఒక్క సాయంతో కోట్లాది మంది మనసులను గెలుచుకున్న హీరో ఈయన ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ ఈయన మనస్సెంత మంచిదో చూస్తేనే తెలుస్తోంది అయితే చేసిన పని అయితే అంతకంటే గొప్పది ఎంత డబ్బుంది అన్నది కాదు సాయం చేయాలనే మనసు ఉండటమే గొప్పవాళ్ల లక్షణం ఆయనకు కావలసినంత ఉంది పెనమలూరుకు చెందిన వెంకటరత్నం విజయవాడలో ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు ఈయన చౌరస్తాల్లో నిలబడి రోజులాగే డ్యూటీ చేస్తూ ఉన్నారు సరిగ్గా అదే సమయంలో కొంతమంది చిన్నారులు అటుగా వెళుతున్నారు అందులో ముగ్గురు చిన్న పిల్లలు కాళ్లు కాలుతున్నాయంటూ నవ్వుతూనే రోడ్డు మీద గెంతుతున్నారు పైన ఎండ కింద ఏమో రోడ్డు కాలిపోతుంది పిల్లలు అలా కాలుతున్న నేలపైనే బారంగాడు అడుగు చెమటలు తుడుచుకుంటూ తన ముందు వెళుతూ ఉన్నారు కాళ్లకి చెప్పులు లేవు ఒక్కరంటే ఒక్కరికి కూడా లేవు దాదాపుగా పదహారు మంది పిల్లలున్నారు వారిని చూడగానే వెంకటరత్నంకు గుండె చివుక్కుమంది అరే ఈ కాలంలో కూడా చెప్పులు లేకుండా ఉన్నారా ఎంతటి పేదవారై ఉంటారని ఆయన బాధపడ్డారు అరే పిల్లలు అన్నారు అనగానే పిల్లలు దగ్గరకు వచ్చేసారు స్కూల్కి వెళ్తున్నారా అని అడుగుతూనే చెప్పులు ఎందుకు వేసుకోలేదన్నారు అని నవ్వుతూ చెప్పారు చిన్నారులు ఆ చిట్టి పాదాల బాధ ఆయన హృదయాన్ని తాకింది వారి కష్టాన్ని చూసి తల్లడిల్లారు మనం రోజు ఎన్నో ఖర్చులు చేస్తుంటాం పాపం పసివాళ్లు అనుకుంటూ వేగంగా ఆయన పక్కనే ఉన్న ఓ చెప్పుల షాపు కి వారందరినీ తీసుకెళ్లారు అందరికీ సూట్ అయ్యే మంచి చెప్పులు ఇవ్వమని షాపు యజమానికి చెప్పారు వెంకటరత్నం పిల్లలందరినీ వరుసగా కూర్చోబెట్టి వాళ్లకు నచ్చిన చెప్పులు కొనిపెట్టారు కొంతమంది చిన్నారులకు ఇవి నచ్చాయా అంటూ ఆయన బాక్సులు చూపించారు పిల్లలేమో తలూపారు అదే వారికి ఆయన ప్రేమతో కనిపెట్టారు అక్కడ ఆ పిల్లలు కాళ్ళ కొత్త చెప్పులు వేసుకుని గెంతుంటే ఆయన సంతోషం అయితే అంతా ఇంత కాదు తన సొంత బిడ్డల సంతోషాన్ని వారిలో చూశారు గతుకు రోడ్లు మట్టి రోడ్లు రాళ్లున్న రోడ్లను తాకిన ఆ చిట్టి పాదాలకు మెత్తగా తాకగానే గెంతులేశారు ఇంకా చిన్న పిల్లలైతే చాలా మురిసిపోతుంటే ఆయన కళ్ళెంట నీళ్లు కూడా వచ్చాయి ఇదే కదా తృప్తి అయితే ఇదంతా గమనించిన ఓ వ్యక్తి ఆయన మంచి మనస్సు మంచి సాయాన్ని వీడియో తీస్తుంటే వద్దు సార్ దీనికి వీడియో ఎందుకన్నారు పర్లేదు సార్ మీలాంటి మనసున్న వాళ్ల గురించి నలుగురికి తెలియాలంటూ వీడియో తీశారు అయినా మొహమాట పడుతూనే వెంకటరత్న గారు ఒప్పుకున్నారు చిన్నారులు షాపులో చెప్పులేసుకున్నారు వాళ్ళు థ్యాంక్ యూ సార్ అంటూ ఎగురుతో చెబుతుంటే ఆయన కళలో సంతోషం సంతృప్తి అంతా ఇంత కాదు తన కార్డు తీసి బిల్లు చెల్లించారు ఆ తర్వాత చిన్నారులు థ్యాంక్ యూ సార్ అని చెప్పి బయటకు వెళ్తుంటే చిన్నపిల్లలు చేయి పట్టుకుని రోడ్డు పక్క నుంచి వెళ్లమని జాగ్రత్తలు చెప్పారు అలా ఆ పిల్లలు వెళ్లిపోయారు ఆ వెంటనే మళ్లీ మండి డ్యూటీకి వెళ్లిపోయారు వెంకటరత్నం మరి ఈ ఘటన అంతా ఆయన మరిచిపోయారేమో కానీ వీడియో తీసిన వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టగానే అది కాస్త వైరల్ గా మారింది అందరూ హ్యాట్స్ మొదలు పెట్టారు చివరకు ఏపీ మంత్రి నారా లోకేష్ సైతం హ్యాట్స్ ఆఫ్ వెంకటరత్నం గారు మీ మనసుకు సెల్యూట్ అంటూ స్పందించారు ఎండనక వాననక అప్రమత్తంగా ట్రాఫిక్ ను నియంత్రించే మీరు ఎన్ని టెన్షన్లు ఉన్నా చెప్పులు లేకుండా నడిచి వెళ్తున్న స్కూల్ పిల్లలను చూసి మీరు తల్లడిల్లిపోయారు వారికి చెప్పులు కొనిపెట్టారు థ్యాంక్ యూ అంటూ వెంకటరత్నం గారిని పొగడేశారు మీకు స్పందించారు ఇదే కదా సమాజంలో కావాల్సింది ఇక్కడ డబ్బు కాదు స్పందించే గుణం ముఖ్యం పక్క వారి బాధను గుర్తించే మనస్సు కావాలి అంతకు మించి సాయం చేసే నిండు మనస్సు ఇంకా ముఖ్యం చాలా మంది మనకెందుకు అనుకుంటారు కానీ ఇలా రేపటి దేశ పౌరులకు మనం కూడా ఓ చేయస్తే వారు కూడా ముందుకు సాగుతారు చెప్పులే కాదు చదువు నుంచి అన్నింట్లోనూ ఆదుకుంటే మన దేశానికి గొప్ప వరం అవుతారు మంచి సమాజంలో భాగమవుతారు మనం కూడా వెంకటరత్నం గారి అడుగు జాడల్లో నడుద్దాం ఎక్కడ ఎవరైనా కష్టాల్లో ఉంటే కోట్లు పెట్టకపోయినా సరే కొంతైనా చేయి ఆదుకుందాం ఇలాంటి చిన్న ప్రయత్నం ఆ చిన్నారుల మనసును కూడా మారుస్తుంది లోకంలో ఆదుకునే వారన్నారు అలా ఆదుకుంటే మనం కూడా కష్టపడాలి మరో నలుగురికి సాయం చేయాలనే మనస్తో పెరుగుతారు వారు చీ కొడితే తిడితే అదే బాధతో కరుకుగా తయారవుతారు పిల్లలు దేవుని లాంటి వారు వారి స్వచ్ఛమైన మనస్సుకు మనం సాయమనే నీరు పోస్తే మరింత ఉజ్వలంగా ముందుకు సాగుతారు మరోసారి మనందరికీ ప్రేరణ కలిగించిన హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం కి థ్యాంక్స్ చెబుతూ సెల్యూట్ చేద్దాం తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి